సో ఇప్పుడు అమృత గారి పరిస్థితి ఎలా ఉంది? అంటే ఇప్పుడు తన లైఫ్ ఎలా ఉంది? అదే విధంగా తన కొడుకు లైఫ్ ఎలా ఉంది?
తన కొడుకుకి అటు అందరి ప్రేమ ఉంది, వాడి బర్త్డేలు అవన్నీ. మొన్నటిదాకా తమ ప్రేమలత బాలస్వామితో ఉంది.
ఇప్పుడు ఏమైనా చదువుతున్నాడా?
తన తను బాబు స్కూల్కి వెళ్తున్నాడు. అమ్మాయి ఇండిపెండెంట్గా బ్రతుకుతుంది. అమ్మాయి కంఫర్టబుల్గా ఇండిపెండెంట్గా తనకి నచ్చిన వ్యాపారం చేసుకుంటూ తన తన కెరియర్ని తను చక్కగా ప్లాన్ చేసుకుని బిల్డ్ చేసుకుంటుంది. అమ్మాయి చాలా ఆత్మవిశ్వాసంతో ఎదుగుతూ నిలబడింది. ప్రణయ్ చనిపోయినా, ప్రణయ్ని క్రూరంగా చంపేసిన ఆత్మవిశ్వాసంతో అమ్మాయి నిలబడింది. అదే ఆత్మవిశ్వాసంతో పోరాడింది. ఇవాళ బాధ, అత్యంత బాధ ప్రణయ్ తల్లిదండ్రులకు ఉంది, ప్రణయ్ కొడుకుకుంది, ప్రణయ్ భార్యకుంది. సరే, ఇది శిక్ష పడడం ఒక భాగం. ఏ ఎప్పుడైనా నేరం జరిగినప్పుడు శిక్షలు ఉన్నప్పుడే కనీసం చట్టం పట్ల విశ్వాసం, ఒక భయం అనేది ఏర్పడుతుంది.
సో నిందితుడు ఎప్పటికైనా తప్పించుకోలేడు, ఎప్పటికైనా దొరుకుతాడని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. ఈ రోజు అయితే అది రుజువైంది.
అంటే ఈ ఘటనలో రుజువైనందుకు కొంచెం మనకి ఏదో కొడిగంటుతున్న ఆశలు కొద్దిగా ఊపిరి పోసుకున్నట్లు, చట్టం మీద వ్యవస్థ మీద కొంచెం విశ్వాసం కల్పించే ఘటనగా నేను భావిస్తున్నా.
అవును
దిశ కేసులో కూడా కల్పించని విశ్వాసం, చట్టం మీద గౌరవం ఈ ఈ ఈ తీర్పు కలిగించింది అనేది నేను అభిప్రాయపడుతున్నా.
అవును.
బట్ అన్ని కేసుల్లో కూడా ఇటువంటి తీర్పులు రావాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కానప్పుడు మేము కూడా చాలా ధైర్యంగా, అవును ఇట్లాంటి నేరాలు జరిగినప్పుడు ఇటువంటి శిక్షలు ఉంటాయి అనేది వ్యవస్థలో రుజువైంది కాబట్టి ఇవి ఇవి పునరావృతం కాలేదు అని ఆలోచించడానికి అవకాశం ఉంటుంది.
సో ఇదంతా జరిగినాక అమృత గారు అంటే హైదరాబాద్కి వచ్చాక తన తల్లిదండ్రుల కన్నా ఎక్కువ, అంటే తన తల్లి దగ్గర కన్నా ఎక్కువ తన అత్తమామలతోనే ఎక్కువ మాట్లాడేది, తన అత్తమామలతోనే ఎక్కువ గడిపేదని చెప్పేసి విన్నాము. రీసెంట్గా తన తల్లి దగ్గర కూడా ఇప్పుడు ఉంటుందని కూడా విన్నాము. అసలు ఎలా ఉండేది వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్ అనేది ఎలా ఉండేది?
ఆమె చాలా కాలం వెళ్ళలేదండి. కొంతమంది పెద్ద మనుషులు, నాకు తెలుసు ఆ పెద్ద మనుషులు ఎవరో కూడా, వాళ్ళు తీవ్రంగా ప్రయత్నం చేసి ఆమెకి కూడా ఉన్నది ఒకటే కూతురు, భర్త లేడు, వాళ్ళు ఒక ఎందుకు ఆమె తల్లి కూడా బాధపడుతుంది అన్న పద్ధతుల్లో రాజీ చేశారు. నేను అనుకోవడం, తండ్రి నేరం చేశాడు, బాబాయ్ నేరం చేశాడు, వాళ్ళు చట్టం ముందు నిలబడ్డారు. అతను తప్పించుకోలేని అవకాశం, తప్పించుకోవడానికి అవకాశం లేని స్థితిలో ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి నా ఒంటరి తల్లితోనే ఉండాలని ఆమె అనుకుందాం, అది తన ఇష్టం. తను ఇంకో పెళ్లి చేసుకున్నా కూడా అది అభినందించాలి, ఆహ్వానించాలి తప్ప ఆమె జీవితాంతం అలాగే ఏడుస్తూ ఉండాలని ఎవరు కోరుకోవాల్సిన అవసరం లేదు.
సో మీరు ఎప్పుడైనా సజెస్ట్ చేశారా మేడం, ఇంకొక మ్యారేజ్ అయితే బాగుంటది కదా, ఇంకో మీ కొడుకు కూడా ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంటది అని చెప్పేసి అట్లా చెప్పారు ఆయన.
ఆమెకి వాళ్ళ అత్తమామలైనా మేమైనా స్నేహితులుగా ఉన్న ఎవరైనా ఆమె చుట్టూ ఆమె వెల్ విషర్స్ ఎవరైనా ఆమెకి ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకా ఒక మంచి జీవితాన్ని తను వెతుక్కోవాలని అడ్వైస్ చేసాము, కోరుకున్నాము. ఇంకోటి, ఎప్పుడు మేము అత్తమామలకి సేవలు చేసుకుంటూ ఆమె ఉండాలా లేదా వాళ్ళు కూడా అమ్మాయి లైఫ్ లేకుండా ఉండాలని అనుకోలేదు. ఆమె స్వేచ్ఛని వాళ్ళు చాలా ఎంకరేజ్ చేశారు, అంగీకరించారు. అన్ని విధాల అమృతకి అండగా ఆ కుటుంబం, బాలస్వామి, ప్రేమలత, వాళ్ళ చిన్న అబ్బాయి వినయ్ నిలబడ్డారు. అన్ని విధాల ఆ కుటుంబం చాలా గొప్ప విలువలతో కూడిన కుటుంబం. ఆ అమ్మాయి మాత్రం బయట ట్రోలింగ్ ఎదుర్కొంది, ఇప్పటికి కూడా ఉంది, ఈ రోజు కూడా జరుగుతున్నాయి ట్రోలింగ్.
అవును. సో అంటే తనకి ఎంత పాజిటివ్ వచ్చినప్పటికీ కూడా, అంటే చాలా మంది తనకి పాజిటివ్ మాట్లాడినప్పటికీ కూడా నెగటివ్ అయితే స్ప్రెడ్ అయింది మీరు అన్నట్లు.
అంటే మన సమాజంలో ఉన్న క్రూరత్వం, ఆమె సిగ్గులేదు, తండ్రిని చంపుకుంది, తండ్రిని పొట్టన పెట్టుకుంది, తల్లిని బాధ పెడుతుంది, ఇట్లా మాట్లాడారు.
అవును అవును.
ఒక చిన్న పాప ఏడే తొమ్మిది నెలల పాప మీద రేప్ జరిగితే ఆ రోజు అయ్యో చిన్న పాపని రేప్ చేసి చంపేశారు అని తను ఏదో కామెంట్ పెడితే, పోస్ట్ పెడితే, మంచి పని అయింది ఒక హిందూ ధర్మ పరిరక్షకుడు అనే ఒక ఐడితో మంచి పని అయింది, పెద్దగా అయితే నీలాగా ఇష్టం వచ్చిన వాడిని పెళ్లి చేసుకుని తల్లిదండ్రులను బాధ పెట్టలేదు, అట్లా చచ్చిపోవడమే నయం అని రాశాడు. ఇంకొక నేనే అయ్యప్ప స్వామి అని ఒక పోస్ట్ ఉంది ఒక ఐడితో, అతనేమో చాలా గలీజ్గా పెద్దగా అయ్యి నీలాగా అంటే ఆడపిల్లలు అయ్యే కన్నా అట్లా ముందే చచ్చిపోవడం బెటర్ అని.
అవును.
ఇంకొకడేమో సిగ్గులేదు నీకు, నా హైదరాబాద్కి మిర్యాలగూడకి వచ్చిపోయే లారీలు ఆపి ఆపి బతుకునిది అని మాట్లాడాడు. అంటే అంత అవమానపరిచారు. అప్పుడు చాలా ఒకరోజు ప్రేమలత గారు ఫోన్ చేసి చాలా ఏడుస్తుంది, ఏదో రాశారట ఎవరో అని చెప్పండి అని నాకు చేసింది. ఏంటి అంటే ఇట్లాంటి క్రూరమైనటువంటి ట్రోలింగ్స్ ఎంత అన్యాయం అండి.
అవును.
హైదరాబాద్ మిర్యాలగూడ మధ్య లారీలు ఆపే బతుకని ఇట్లా ఎవరినైనా మమ్మల్నైనా అట్లాగే రాస్తారు. ఈ సంస్కృతి మరి ఇక్కడే ఉంది, మరి మన దేశం నుంచే వచ్చింది. ఇది ఏ దేశం, యూరోప్, అమెరికా, లేకపోతే అరబ్ నుంచి రాలా? మరి మన సంస్కృతి గొప్పది, మనది సాంప్రదాయం, మనది స్త్రీలని గౌరవించే సాంప్రదాయం అన్న చోట అమృత ఎదుర్కొన్న ట్రోలింగ్ చూసినా, మేము రోజు ఎదుర్కొనే ట్రోలింగ్ అని చాలా మంది ఎదుర్కొనే ట్రోలింగ్ చూస్తే స్త్రీల పట్ల చాలా హీనమైన సంస్కృతి కూడా ఈ దేశంలో విలయతాండవం చేస్తుంది. అందులో భాగమే ఈ హత్యలు, ఈ ట్రోలింగ్స్.
మేడం మీరేమంటారు అంటే ఈ లవ్ మ్యారేజెస్ మీద, అంటే కుల మతాలు వీటి మీద మీరేమంటారు? లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సో అంటే తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా ఇలా పెళ్లి చేసుకుంటే దీని గురించి మీరేమంటారు?
అంటే ప్రేమ ప్రేమ అనగానే ఏదో పై పై అట్రాక్షన్లు ఆకర్షణలు కాకుండా ఒకరి పట్ల ఒకరికి నమ్మకం కలిగేలా, విశ్వాసం కలిగేలా, ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండేలాగా, ఏ సమస్యలు వచ్చినా ఎదుర్కొని నిలబడతాము అనేంత కాన్ఫిడెన్స్ ఉన్న స్థితిలో పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఆ పెళ్ళిళ్ళ కోసం తల్లిదండ్రులు తీసుకుపోయో, కిడ్నాపులు చేసో, లేకపోతే అక్రమ నిర్బంధాలు చేసో, తలుపులేసి తాళాలు వేసో పెళ్ళిళ్ళు చేసే ప్రయత్నాలు చేయొద్దు. ఇప్పుడు అవంతి కేసులో అట్లాంటి నిర్బంధం చేసినప్పుడు అమ్మాయి ఇంట్లోంచి బయటకు వచ్చింది, హేమంత్ని చేసుకుంది. ఆ హేమంత్ కూడా వైశ్య కుటుంబానికి చెందినవాడే, అతన్ని చంపారు. మరి మారుతీరావు విడుదలైనప్పుడు నీరాజనాలు పలికి హారతులు ఇచ్చిన వైశ్య కమ్యూనిటీ, వైశ్య సంఘాలు హేమంత్ని చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అంటే ఇవన్నీ కూడా చాలా అంశాలు ఇక్కడ కులం చుట్టూ రాజకీయాలుగా చలామణి అవుతున్న అనేక ఆధిపత్య భావజాలాలు ఉన్నాయి. ఆ అట్లాగే ఇందులో వర్గం ఉంటుంది, కొన్నిసార్లు కులం ఉంటుంది, కొన్నిసార్లు జెండర్ ఉంటాయి. ఇవన్నీ కూడా మన వెనుకబాటుతనానికి నిదర్శనాలు. అందుకని ఏ పెళ్లి చేసుకున్న అంటే ప్రేమ పెళ్ళిళ్ళన్నీ అద్భుతం అని మేము అనం. అవగాహన లేనివి ఉంటాయి, బాధ్యత లేనివి ఉంటాయి. కులమో గోత్రమో కుటుంబమో వర్గమో పక్కన పెడితే అసలు మినిమం ఒకరి పట్ల ఒకరికి బాధ్యత లేకుండా, అవగాహన లేకుండా, అండర్స్టాండింగ్ లేకుండా పై పైన మొన్న చూడండి వాడికి ఇల్లు కూడా లేదు, ఫేస్బుక్లో పరిచయం, ఇంటర్నెట్ ద్వారా ఆ అమ్మాయిని రమ్మన్నాడు, వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి ఉండటానికి ఇల్లు కూడా లేదు, వాడు ఎవడింట్లోనూ గుడిసెలో ఉన్నాడు. ఆ అమ్మాయి ఏదో మాట్లాడగానే ప్రశ్నించింది కదా, నేను ఉండటానికి ఇల్లే లేదు, మంచి ఇంట్లో ఉన్న అమ్మాయి, నేను ఉండటానికి ఇల్లే లేదు అంటే వాడు చంపి చెరువులో పడేశాడు. మీ అమ్మాయి వెళ్ళిపోయిందని వాళ్ళకి చెప్పాడు. మరి ఇటువంటి ఘటనలు కూడా తల్లిదండ్రులకు భయం కలిగించాయి కదా. కాబట్టి అమ్మాయిలైనా బాధ్యతగా ఉండాలి. పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి ముందు ప్రయత్నాలు జరగాలి. పెద్దలు కూడా పిల్లల పెళ్ళిళ్ళకి కులమో మతమో జాతో మరొకటో క్రైటీరియా కాకుండా ఆ కుటుంబాలు ఏంటి, వాళ్ళకు విలువలు ఉన్నాయా లేదా, అమ్మాయిని వాడు చూసుకుంటాడా లేదా, అమ్మాయి అబ్బాయి జీవితాన్ని సా వాళ్ళు సజావుగా వాళ్ళు జీవితాన్ని నడపగలుగుతారా లేదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారా, వాళ్ళని వాళ్ళు పోషించుకోగలుగుతారా, ఇట్లాంటి అంశాలు ఎన్నో పరిశీలించాలి. అవి ఏవి పరిశీలించకుండా, అవి ఏవి పరిగణ లేకుండా ప్రేమ వివాహాలు అని వీళ్ళు ఎగబడినా అది బాధ్యత రాహిత్యమే. అలాగే పిల్లల ప్రేమల్ని నాన్ సెన్స్ మేము ఎందుకు అంగీకరించాలి, మా కులం ముఖ్యం, మేము మాత్రం చూసిన కుటుంబాలే ఉండాలి, కులం గోత్రం డబ్బు అవన్నీ అని వల్ల చాలా మంది తల్లిదండ్రులు అన్నదమ్ములు ఆడపిల్లల పెళ్ళిళ్ళకి అప్పులు చేసి ఆ అప్పుల భారంతో కూడా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అట్లా కూడా అవసరం లేదు. అట్లాగే వాళ్ళు చేసిన కుటుంబాల్లో కూడా చక్కగా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు అనేది లేదు. అక్కడ కూడా సమస్యలు రావచ్చు. గుణం లేని వాడు అయి ఉండొచ్చు, క్యారెక్టర్ లెస్ అయి ఉండొచ్చు, వేరే ఆడపిల్లలతో సంబంధాలు కలిగిన వాడు అయి ఉండొచ్చు, డబ్బు కోసం వేధించే వాళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి ఆడపిల్ల భద్రతని ఎట్లా చూడాలి అంటే ఆ కుటుంబానికి ఉన్న విలువలేంటి, ఆ కుటుంబం బాధ్యతగా ఉండగలుగుతుందా, ఆ అబ్బాయి బాధ్యతగా ఉండగలుగుతాడా, ఆ అమ్మాయి బాధ్యతగా ఉండగలుగుతుందా అనే దాని మీద ఆధారపడుతుంది. పిల్లల ప్రేమని పెద్ద మనసుతో అంగీకరించే మనస్తత్వం తల్లిదండ్రులకు ఉండాలి.
ఇష్టమైతే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే వాళ్ళని బతకనివ్వండి. మీకు ఇష్టం కాకపోతే ఆదరించకండి, కానీ బతకనివ్వండి. వాళ్ళకి బతుకు లేకుండా చేయొద్దు. అది మేము చెప్పేది, బతుకు లేకుండా చేయకండి ఆ పిల్లల్ని. అట్లాగే తల్లిదండ్రులు ఒక శత్రువులుగా భావించాల్సిన అవసరం లేదు, కన్విన్స్ చేయడానికి ప్రయత్నించి కానప్పుడు వాళ్ళకి దూరంగా బ్రతకండి. కానీ అందరూ బతికి బట్ట కట్టాలి, పీస్ఫుల్గా ఉండాలి. కాలక్రమంలో ఆ వాడి వేడి తగ్గాక వాళ్ళే ప్యాచప్ కావచ్చు. అట్లా అయిన వాళ్ళే ఎక్కువ మంది మనం చూస్తున్నాం. కానీ ఇది ఇటీవల నార్త్ నుంచి వచ్చినటువంటి ఈ హానర్ కిల్లింగ్స్ పేరుతో వచ్చిన ఈ పరిణామం చాలా విషాదం, చాలా అన్యాయం, చాలా అనవసరం.
అవును.
దీన్ని మాత్రం చాలా డిస్కరేజ్ చేయాలి.
ఇంకా ఏంటి ఇలాంటి వాళ్ళు చాలా మంది మీరు అన్నట్టు రేప్ కేసులు అవుతున్నాయి బయట, నా అంటే ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ చాలా రేప్ కేసులు అవుతున్నాయి. అదే విధంగా మనం చూస్తున్నాం డైలీ ఎలా ఒక్కొక్క ఎలా హింసిస్తున్నారు ఏంటి అనేది. సో ఇలాంటి వాళ్ళకు ఎలాంటి కేసు పడితే బాగుంటుందని మీరు ఒక మహిళగా మీరు ఏం చెప్తారు?
అంటే అసలు వైలెన్స్ అగేన్స్ట్ ఉమెన్ పెరిగింది మనకి అనేకం. టెక్నాలజీ కూడా వాళ్ళకి వాళ్ళ పాలిటి శాపంగా మారింది. అంటే ఒక ఫ్యూడల్ కన్జర్వేటివ్ థింకింగ్లో స్త్రీలకు భద్రత అనేది లేదు. స్త్రీల రక్షణ కోల్పోయిన సందర్భాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి, హింస పెరుగుతోంది. ఇందులో ప్రేమలు ఉంటున్నాయి, పెళ్ళిళ్ళు ఉంటున్నాయి. అందుకని స్త్రీల రక్షణకు సంబంధించిన అంశాలుగా పరిగణలోకి తీసుకోవాలి. ఏ ఎన్ని నేరాలు జరిగితే అన్ని నేరాల్లో విధిగా శిక్షలు ఉండాలి. అవి మరణ శిక్షలుగా ఉండకపోయినా కనీసమైనటువంటి కఠిన శిక్షలుగా ఉండాలి. ఆ శిక్షలు అన్నిట్లలో వంద నేరాలు జరిగితే వంద శిక్షలు, వంద కేసుల్లో కూడా శిక్షలు పడినప్పుడు చాలా మంది దానికి భయపడతారు.
మేడం
అందుకనే మేము మరణ శిక్షలు లేని దేశాల్లో నేరం ఎందుకు తక్కువగా ఉంది, ఎందుకు నేరస్తులు చట్టాన్ని వయలేట్ చేయడానికి సాహసించరు అని కనుక పరిశీలిస్తే ఏ వయలేషన్ని, వైలెన్స్ని అక్కడ సమాజం ఒప్పుకోదు, వ్యవస్థలు ఒప్పుకోవు. అటువంటి వ్యవస్థలు పనిచేస్తే ఇక్కడ కూడా ఆ చట్టబద్ధత ఉంటుంది.
మేడం ఇక్కడ అంటే అమృత గారి తండ్రిది ఎంత తప్పు ఉందో సో అమృత గారిది కూడా కొంచెం తప్పు అయితే ఉంది అని చెప్పేసి అంటే మీరు కూడా విన్నారు, ఇలా చాలా మంది అంటూ ఉన్నారు. దీని గురించి మీరు ఏమంటారు? అమృత గారు తప్పు ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటే కనుక సో మీరు ఏమంటారు?
ఇప్పుడు ఈ కాలం పిల్లలు తమ ప్రేమల్ని ఎట్లా వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు కూడా అదే చేసుకున్నారు. అంటే ఇవాళ మార్కెట్ మాయాజాలంలో అన్నీ ఉన్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ మా అన్ని మార్కెట్లో భాగమే. అంటే అమ్మ నాన్న అంగీకరించిన పెళ్ళిళ్ళల్లో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ తప్పు కాదనమాట. ఇవే రకాలు వెళ్ళిపోతారు, ఇవే రకాలుగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకుంటారు, ఇంతకన్నా ఎక్కువగా ఖర్చు పెడతారు. అంటే అమ్మా నాన్న ఆశీర్వాదం ఉన్న పెళ్ళిళ్ళలో ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేస్తే వాళ్ళు మంచి విలువలు కలిగిన వాళ్ళు, తప్పు కాదు. ఇందులో విలువ ఆమోదం లేదు కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుని వీళ్ళు బెదిరించారు.
అది సారీ వీళ్ళు రెచ్చగొట్టారు, వీళ్ళు అమ్మాయి తప్పంటే అదే చూపిస్తున్నారు, అది నేను తప్పు అనుకోవట్లా. ఇవాళ ట్రెండ్ అనేక చాలా మంది ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేమేమంటే పెళ్ళిళ్ళకి అంత ఖర్చు పెట్టక్కర్లేదు, సింప్లిసిటీ అంటాం. ఆ సింప్లిసిటీ కోరుకున్న వాళ్ళు ఏ ఏ పెళ్లిలో కూడా వేస్ట్ చేయరు. కొంతమంది తమ తమ జీవితంలో ఒక్కసారే వచ్చేది పెళ్ళి, అందులో pre wedding, post wedding, wedding shoots, వాటికి థీమ్స్ అట్లా ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్లు, టేస్ట్లు, దాన్ని బట్టి ఇందులో వాళ్ళు కూడా ఉన్నారని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుని రెచ్చగొట్టారు, అది ఏమైతే తప్పు ఉందనే దాన్ని నేను అంగీకరించాను.
సో ఫైనల్ గా అమృత గారి గురించి, ప్రణయ్ గారి గురించి, అమృత గారి తండ్రి గురించి అండ్ అమృత గారి లైఫ్ గురించి ఒక వన్ వర్డ్ లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు మేడం?
అమృత చాలా వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి. అమృత తన జీవితాన్ని తను తీర్చిదిద్దుకోవడానికి చాలా స్ట్రగుల్ అయింది. ఆ అమ్మాయి భవిష్యత్తులో కూడా చాలా మంచి సక్సెస్ఫుల్ ఉమెన్గా నిలబడాలి, మంచి ఆ కొడుకుని బాగా పెంచుకోవాలని ఆకాంక్షిస్తున్నాను.
సో ఇప్పుడు కూడా తను అంటే కొంచెం ఇక్కడికి హైదరాబాద్ వచ్చాక బొటిక్ నేర్చుకుందని చెప్పేసి తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, ఇలా కొంచెం వినిపించింది. అంటే ప్రస్తుతం
తన కాళ్ళ మీద తను నిలబడడానికి చాలా ప్రయత్నాలు చేసింది. మాకు వీలైన సహకారం మేము కూడా అందించాం. అట్లాగే తను అప్పుడప్పుడు ఇగో మాకు ఇట్లా మగ్గం వర్క్ కావాలి, కట్టర్స్ కావాలి, మాస్టర్ కట్టర్స్ కావాలి ఇట్లా అడుగుతూ ఉండేది, చెప్పేది. అట్లాగే ఆ అమ్మాయి తన కెరీర్ నిర్మించుకోవడానికి చాలా స్ట్రగుల్ అయింది. అవమానాలు ఎదుర్కొంటూ కొడుకును కోల్పోయిన తల్లిదండ్రులు తమ మనవళ్ళలోని కొడుకుని ఎత్తుకుని, కూతురులోనే కొడు అల్లు కోడల్లోనే కొడుకుని చూసుకుని బతికారు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ కుటుంబం హ్యాపీగా ఉండాలి. అన్నిటికన్నా మించి ఈ తీర్పు ఫలితం మరొక మరొక కుల దురహంకార హత్య జరగకుండా ఈ తీర్పు దోహదపడాలి అనేది నా నా అభిప్రాయం.
Thank you madam.